Hello guys, welcome back to our my channel bhuvana vlogs. So మేమైతే ఈరోజు లాస్ట్ అవర్ ఎస్కేప్ అవుతున్నాం. నా మూడ్ లేదు, నా మూడ్ బాగాలేదు, నా మనసు బాగాలేదు. సో వీడిని కూడా లాక్కొచ్చేస్తున్నాను క్లాస్ నుంచి, ఎందుకంటే నాకు క్లాస్లో కూర్చోవాలని లేదు. ఇన్ కేస్ నేను క్లాస్లో కూర్చున్నా సరే నా బాడీ ప్రెజెంట్, నా మైండ్ ఆబ్సెంట్. అప్పుడు మేడం నన్ను ఏదో క్వశ్చన్ అడుగుతారు, నేనేమి నా మైండ్ అక్కడ ఉండదు కదా, క్లాస్లో బయటకు వెళ్ళిపోతుంది కదా. సో మేడం ఏదో క్వశ్చన్ వేసాక నేను చెప్పను, అప్పుడు అందరి ముందు ఎదవని అయిపోతాను అనమాట. సో అలా అవ్వడం ఎందుకని చెప్పేసి నేనే వెళ్ళిపోతున్నాను రూమ్కి. సో మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా చేయలేదు, ఎందుకంటే మనసు ఏం బాగాలేదు కాబట్టి. సో ఇప్పుడు బయటకు వెళ్ళి ఏదో ఒకటి జ్యూస్ తాగాలి, ఎందుకంటే హెల్త్ బాగాలేదు. అది తాగకపోతే ఇంకా మొత్తానికి డ్యామేజ్ అయిపోతాను.
ఇది ఎలా చేసి చేస్తూ రోడ్లోకి వెళ్ళిపోతాం.
హెల్త్ బాగాలేకపోయినా చూడగలగ ఆరోగ్యం కాదు.
ఓకే.
సో గాయస్, మేమైతే సరదాగా ఇంకా మరి ఇలా రోడ్ నుంచి ఇలా వెళ్ళిపోదాం అంటే అయితే ఇటు నుంచి కూడా వెళ్దాం.
ఏ రోడ్డుకి వెళ్ళిపోతున్నాం ఇక్కడ కూర్చో. అలా
అయ్యో ఏంటో గాయస్, అసలు నాకు కాలేజ్కి రావాలనే లేదు, కానీ ఏదో బలవంతంగా వచ్చాను. రావాలని లేకపోయినా సరే రావాలి, తప్పదు. అలా ఉంది మా సిచ్యువేషన్, చాలా దారుణంగా ఉంది.
గొడుగు తీయాలి గైస్, చాలా వేడి వేడిగా ఉంది. సిరిపుర
గైస్, సిరిపురం రోడ్ సైడ్ వచ్చామండి. ఇప్పుడు మనము
మిలేనియం పెట్రోల్ బంక్ అండి ఇది.
ఇలా వచ్చి ఇన్ని డేస్ అయింది, చాలా డేస్ అయింది బేబీ ఇటు సైడ్ వచ్చి మేము.
అవును.
అటు సైడ్ నుంచి ఇటు సైడ్ ఎప్పుడో వచ్చాము అబ్బా, అంత ఐడియా లేదు. డీమార్ట్కి వెళ్ళేటప్పుడు కదా, మనం కాంప్లెక్స్కి వెళ్ళేటప్పుడు ఇంకా అలా. ఇప్పుడు మనకి ఇక్కడ మేడం కనిపించాలంట, అయిపోతాం మేడం.
ఏ మేడం కనిపించరు. ఏదో సోది చెప్తాను, నాకు చాలా మంచి మంచి సోదులు వచ్చు చెప్పడానికి.
ఒక సోది నాకు కూడా నేర్పించు బేబీ.
సీరియస్గా చెప్తాను. ఆవిడ అలా అలా బటర్ రాసేస్తాను లిల్లీని. రాసేస్తే ఇంకా ఓహో ఓకే ఓకే దూరమే అంట విజయనగరం.
ఫ్రూట్స్ బాగున్నాయి అబ్బా, పనసకాయలు.
అయితే అయితే
గాయస్ ఇలా తప్పించుకొని స్లోగా వెళ్దాం, రోడ్డు మొత్తం మాదే, వాళ్ళకి ప్లేస్ కూడా ఇవ్వట్లేదు.
రోడ్డు మొత్తం మేమే నడిచినట్టు నడుస్తున్నా.
వంద రూపాయలు అంటే ఏదైనా తీసుకోండి, ఎవరికైనా కావాలంటే టీ షర్ట్స్ రోడ్డు పక్కన ఉన్నాయి, సిరిపురం రోడ్డు. ఇది బస్ స్టాండ్, ఇది ఆటో, వీళ్ళ మనుషులు, ఇది గేటు, ఇది రోడ్డు.
అంతేనా? హాయ్.
ఇదిగోండి ఇంతలోనే మా బేబీకి ఎవరు కనిపించారు, సోదేసేసింది చూడండి. ఇదిగోండి సోదేసింది మంచి ఎండలో గొడుగు పట్టుకొని. ఇదిగోండి రోడ్డు దాటి మళ్ళీ క్యాంపస్ లోపలికి వచ్చాము. ఇంకా మా పని తిరగడమే గాయస్.
ఇక్కడ కూర్చున్నాం బేబీ, ఇక్కడ చూడు నేడుగా ఉంది.
చాలా చల్లగా ఉంది. మొక్క చూడండి డిజైన్లా ఉంది,
అది మొక్క కాదు.
అదే చెట్టు, సారీ.
అవును అలానే అంటారు. వీళ్ళు చూడండి ఎంత మంచిగా చదువుకుంటున్నారు. లైబ్రరీ దగ్గర మేమున్నాం, ఎప్పుడు క్లాస్ బంక్ కొడదామనే చూస్తూ ఉంటాం.
कॉलेज का और भी डिपार्टमेंट तो वो भी डिपार्टमेंट में दिखाऊंगी।
వాళ్ళు చూడండి అసలు ఎంత మంచిగా చదువుకుంటున్నారు, అలా ఉండాలి.
कभी मुझे आज तो लाइक टाइम नहीं मिल रही है, तो हमारे कॉलेज एक्चुअली हो गया है, हम ऐसे बस
గాయస్ వీళ్ళిద్దరు దొంగలండి, క్లాస్ బంక్ కొట్టేశారు. మ్యాథ్స్ సెమినార్ అడుగుతానన్నారని బంక్ కొట్టి వచ్చేసారు. నేను కూడా అనుకో, నేను మరి పెద్ద దొంగను అనుకో. మీలో ఎంతమందికి మ్యాథ్స్ అంటే ఇష్టం? మాకు అసలు ఇష్టం లేదు, అందుకే మేము బంక్ కొట్టి వచ్చేసాం అన్నమాట. సో మాకు మ్యాథ్స్ అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు గాయస్. అసలు నేను డిగ్రీలో కూడా నాకు మ్యాథ్స్ వద్దు అని అనుకున్నాను, బట్ పదే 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 నేను మ్యాథ్స్లోనే వెళ్ళి పడుతున్నాను. పోనీ నాకు ఏమైనా వచ్చా అంటే నాకు అది రాదు, పోనీ నేను ఏమైనా ఇంట్రెస్ట్ చూపిస్తానంటే నాకు అది దీని మీద ఇంట్రెస్ట్ ఉండదు మ్యాథ్స్ ఏదైనా ఉంది అంటే. సో నాకు నార్మల్ సబ్జెక్ట్స్ మీద మాత్రమే ఇంట్రెస్ట్ ఉంటుంది. అది కూడాను ఏదో సోదేసేస్తాను ఎగ్జామ్స్ టైంలో, పెద్దగా అంతలాగా నేను ఏం చదవను, ఏదో సైడ్ హెడ్డింగ్స్ చదివేసి మ్యాటర్స్ సుత్తి కొట్టేస్తాను అనమాట. సో మ్యాథ్స్ సార్ సెమినార్ పెడతానన్నారని చెప్పేసి మేము ఇలా తప్పించుకొని వచ్చి ఇలా తిరుగుతున్నాం. మేమైతే ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోతాం ఇంకా కాసేపట్లో. ఇంకా బేబీ అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది. అదే అనమాట. ఏ మేడం చూడండి గైస్, లవ్లీకి నెట్ అవ్వట్లేదంట, పాపం ఫోన్ పట్టుకొని ఎలాడుతుంది. నెట్ అవ్వనివి ఎందుకు లవ్లీ, బిఎస్ఎన్ఎల్ మార్పించుకొని ఎన్నిసార్లు చెప్తున్నాను తెలుసా గైస్.
ఇది బిఎస్ఎన్ఎల్ అయినా జియో మాకు ఎప్పుడైతే ఎంత నాది జియో జియో జియో
జియో మార్పించుకోమని చెప్తున్నాను. నీదేంటి బేబీ సిమ్ము? నాది జియోనే, నేను ఎప్పుడైనా జియోనే ఉంచుకుంటా.
ఏది జియో డండన డన్
రెండు చూడు ఒకసారి. లవ్లీ ఏంటి పడేస్తాను నీ ఫోను, వెనకాల డ్రైనేజ్ పోతుంది.
వద్దు,
గైస్ మ్యాటర్ ఏంటంటే మా లవ్లీకి యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ ఉంది బట్ అది యూస్ చేయట్లేదు, ఆగిపోతుంది.
అవ్వట్లేదు.
నేను చెప్తున్నాను, మనకి ఏదో ఒక టైంలో యూట్యూబే చాలా హెల్ప్ఫుల్ అవుతుందంటే కొన్ని డేస్ తర్వాత
అయిపోతుంది నిజంగా. నాకు కూడా ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.
నా సబ్స్క్రైబర్స్ అందరూ తిన తినని సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ ఛానల్ చెప్పేవి
ఎస్, నా ఛానల్ పేరు Sayanika's world, go and subscribe.
Mention చేస్తాం మేము.
ఓకే
మా బ్రో ఎంతసేపు ఫోన్లు వాడుకోవడమే, చదువు లేదు సంధ్య లేదు.
గైస్, ఏం లేదు గైస్, జస్ట్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గైస్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా భువన వ్లాగ్స్ని కూడా చాలా రీచ్ అవ్వాలి, ఇంకా తను ఇంకా పెంచండి, ఇంకా ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా అలా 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 మీ ద్వారానే పెంచి పెంచేయాలి.
త్వరగా watch hour fill full fill అవ్వాలి.
మీరే ఇంకా చేయగలరు ఇది. సో
నేను ఈ మధ్య చేయట్లేదు బేబీ, చేస్తే కొంచెం మనకి వాచ్ అవర్ కూడా పెరిగేది, మనకేమో టైం సెట్ కాక
మీరు నా వ్లాగ్స్లో భువనాన్ని కూడా చూడొచ్చు, లవ్లీని కూడా చూడొచ్చు, మళ్ళీని కూడా చూడొచ్చు. మీకు ఆల్రెడీ ఈ పేర్లు తెలుసు, ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు.
అది. అదిగోనే తను మన ఆర్ట్స్ కాలేజ్ కదా రాజమండ్రి, అక్కడ చూడు రైట్ సైడ్ చెప్పాను కదా స్పెట్స్, తను రాజమండ్రి మా కాలేజ్ అటు సైడ్ వీళ్ళు అనమాట.
మరి హాయ్ చెప్పు. కానీ మీతో మాట్లాడు.
మనకు మాటలు అసలు మేము మాట్లాడడం జస్ట్ చూస్తాం అంతే. లైబ్రరీకి ఎవరైనా చదువుకోవడానికి వస్తారు, మేమే ఉంటే వాటర్కి లైబ్రరీని చూడడానికి వస్తాం. Bye library, bye bye. ఎవరైనా లైబ్రరీకి చదువుకోవడానికి వెళ్తారు, బట్ మేమేం చేస్తామో తెలుసా, తిరగడానికి, లైబ్రరీని చూడడానికి, ఎవరికైనా లైన్ వేయడానికి, వాటర్ అని తాగడానికి, దీనికి దానికి ప్రతి దానికి వెళ్తామన్నమాట.
ఇప్పుడు వాటర్ పట్టించుకోవడానికి,
చదువుకోవడానికి చదువుకోవడానికి మాత్రమే వచ్చారు.
చదువుకోవడానికి మాత్రం వెళ్ళాలి,
చదువుకోండి గాయస్. తల్లిదండ్రులు ఎందుకు పంపిస్తున్నారు?
అది మనమే చెప్పాలి వాళ్ళకి.
చదువుకోవడానికి మాత్రమే. అది మాకు సెట్ కాదు dialogue. Baby baby bye, వెళ్ళిపోతున్నావా?
Baby bye bye guys, ये लोग भी चले जा रहे हैं और मैं भी चले जाऊंगी अभी रैपिडो बुक करके।
Bye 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 see you.
Bye bye guys, see you. <laughs> तो ये लोग चले जा रहे हैं కలిసి.
ఏ ఇంటికి వెళ్ళిపోతావా, అమ్మాయిని కలిసి వెళ్తావా? సరే బాయ్
బాయ్.
బాయ్. ఏయు అంటే రోడ్డు మీదకి వచ్చేసాం గాయస్, ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే ఉంది. సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, అలా తిరిగేసాం, తిరగడం అయిపోయింది, నీరసంగా ఉంది. ఇంకా చెప్పాలంటే చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్పేసి, నీరసం వల్ల ఏం చేయలేకపోతున్నాం. అక్కడ ఏంటి అంతమంది ఉన్నారు?